Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము షోల్డర్ పఫ్ స్లీవ్స్ ఎలా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చో చూద్దాము. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి మనము లైనింగ్ అనేది బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు రెండు కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ మిగిలిన క్లాత్తో మనము హ్యాండ్ అనేది కట్ చేయాలి. హ్యాండు లూజ్ ఎంతో ఫస్ట్ చూసుకోవాలండి. ఇదైతే హ్యాండు చిన్న హ్యాండు ఆల్తీ బ్లౌజ్గా ఇచ్చారు. ఇది చాలా చిన్న హ్యాండ్గా ఉంది. ఈ హ్యాండ్ బేస్ చేసుకొని మనము హ్యాండ్ 10 ఇంచులు పొడవు అనేది పెట్టి కట్ చేయాలి. ఈ హ్యాండ్స్ను రాశి హ్యాండ్స్ అని కూడా అంటారండి. ఇది డ్రెస్సులకైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా లేదా బ్లౌజులకైనా ఈ హ్యాండ్స్ అనేవి చాలా బాగుంటాయి. చూడండి, మనకు ఇప్పుడు దీన్ని ఎలా మడవాలో చూద్దాము. ఓపెన్స్ మన పక్కుండాయి, జాయింట్ మన ఆపోజిట్లో ఉందండి. ఇది ఒక మడతతో ఉంది. ఇప్పుడు మనము మన సైడ్ ఓపెన్స్ని ఇలా మడుస్తూ ఒక మడత అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకు రెండు జాయింట్లు మన పక్కుంటాయండి. ఇది మనకు చంక లూజు ఎంత వస్తుందో ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని లూజు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది కొంచెం ఎక్స్ట్రా ఉంది, అందుకని ఇంకొంచెం దానికి ఎంతైతే సరిపోతుందో దాని ప్రకారం మనము మళ్ళీ ఒకసారి లూజ్ అనేది చూసుకుందాము. ఇట్లా మనం లూజ్ అనేది చూసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు మనకి హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అనేది వేసేసుకొని ఎలా డ్రా చేసుకున్నామో అలా కరెక్ట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, మనము పైపింగ్ చేసుకోవాలి అనుకుంటే కాలించి పైన క్లాత్ అనేది కింద డ్రా చేసుకొని తర్వాత మనం పొడవు అనేది చూసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్ గాన మనం కట్ చేస్తూ ఉంటే 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలండి. 1.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని తర్వాతే పొడవు అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనకి పొడవు ఎంత వస్తుందో చూసుకుందాము. పొడవు మామూలుగా అయితే వాళ్ళకి హ్యాండ్ 10 ఇంచులు కావాలన్నారు కాబట్టి మనము దాన్ని 9 ఇంచులే తీసుకోవాలండి. ఎందుకంటే మనం పైన కుచ్చి పెట్టినప్పుడు వాళ్ళకి ఎక్కువ పొడవు అనేది వస్తుంది. దానికని నేను ఈ మధ్య ఇది నేను బాగా గమనించానండి. కుచ్చి హ్యాండ్స్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి 1 ఇంచు పొడవు అనేది వస్తూ ఉంది. దానికని మనము ఇలా పొడవు చూసుకొని 10 ఇంచుల దగ్గర 9 ఇంచులే పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది సరిపోతుంది. ఇక్కడ మనం 9 ఇంచులకి ఎలా మార్క్ చేసుకున్నామో అలాగే ఈ లాస్ట్లో కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలా స్కేల్ పెట్టేసి చక్కగా లైన్ అనేది వేసుకోవాలి. కుట్లు లేక కూడా మనము ఒక కాలు ఇంచు అయినా ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుందాము. పొడవు హ్యాండ్ అయినా పొట్టి హ్యాండ్ అయినా మనకు లూజ్ ఒకటేనండి. మనము షోల్డర్ దగ్గర 3 ఇంచులు వదిలేసి చక్కగా ఇలా పట్టేసుకొని ఇక్కడ ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు డౌన్ అనేది చిన్న బ్లౌజే కాబట్టి 3 ఇంచులు సరిపోతుందండి. 3 ఇంచుల దగ్గర ఇలా చక్కగా డ్రా చేసుకోవాలి. నేనైతే లూజ్ అనేది 1.5 ఇంచు అయితే మనం పెట్టుకుంటాము. నేను 2.5 ఇంచులు అయితే లూజ్ పెట్టాను. షోల్డర్ దగ్గర 1.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని దాన్ని క్రాస్గా ఇలా కలుపుతూ ఇక్కడికి ఇలా చక్కగా డ్రా చేసేసుకోవాలి. మళ్ళీ మనము చంక లూజ్ ఎంతో చూసుకోవాలండి. చంక లూజ్ అయితే 7 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర నుంచి హ్యాండు లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలా మనం పెట్టామంటే కనుక కరెక్ట్గా వచ్చింది లేని తెలుస్తుందండి. మనం ఎలా పెట్టామో అలాగే కరెక్ట్గా సరిపోయింది. ఆ గ్యాప్కు మనము జాయింట్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇదైతే హ్యాండ్కు సరిపోయింది. హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూసాము. ఇప్పుడు స్లీవ్స్కి కుచ్చికి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చూడండి, 2 ఇంచుల దగ్గర డ్రా చేశాను. 2 ఇంచులు కాదండి, మనం ఎక్కువ కావాలి అనుకుంటే 3 నుంచి 4, 5 ఎక్కువ స్లీవ్స్ కావాలనుకున్నప్పుడు 5 ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వెడల్పు కూడా మనము 2 ఇంచులు పెట్టేసి దీన్ని బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా రెడీ అయిన తర్వాత దీన్ని ఇలా క్రాస్గా కలుపుతూ లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం 7 ఇంచుల దగ్గర డ్రా చేసుకున్నాం కదా, దానికి మధ్యలో ఇలా 3.5 ఇంచుల దగ్గర ఈ ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఈ పైనుంచి దీన్ని కలుపుతూ ఇలా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు నేను కలిపినట్టే మీరు కలిపారనుకోండి, షోల్డర్ దగ్గర మనకి కుచ్చి అనేది పడినట్టు అనిపిస్తుంది. ఇంత వెడల్పు అయితే మనము గీయకూడదండి. దీన్ని ఎలా గీయాలో చూపిస్తాను. దీన్ని కొంచెం లోపలికి, ఇది కొంచెం వెడల్పుగా ఉంది, అలా కాకుండా కొద్దిగా లోపలికి ఇలా మనం కలుపుతూ గీసామనుకోండి, మనకు షోల్డర్ దగ్గర కుచ్చు అనేది కొంచెం పఫ్ అనేది లేచినట్టు అనిపిస్తుంది.
ఇంత వెడల్పు అయితే తీసుకోకూడదు, కొంచెం లోపలికి తీసుకోవాలి. అలాగే మనము కట్ చేసుకుందాము. చూడండి, ఇట్లా లోపలికే మనం కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇది మనకు ఇంతవరకే మనకు కుచ్చు అనేది వస్తుంది. మనకు ఎక్కువ కావాలి అనుకుంటే 3 ఇంచులు 4 ఇంచులు మన ఇష్టం అండి. మనం ఎన్ని ఇంచులైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ దగ్గర లూజ్ చూద్దాము. ఇది చిన్న హ్యాండ్ అండి, ఇంకా మనకు 1 ఇంచు తక్కువే పడుతుంది, కానీ నేను ఆ హ్యాండ్ లూజే పెట్టేస్తున్నాను. 1.5 ఇంచి సైడ్ కూడా లూజ్ పెట్టేసుకొని కుట్లలోకి చక్కగా ఇలా డ్రా చేసేసుకోవాలి. ఆ పక్కన సైడ్ అంతా కట్ చేసేసి ఇంతేనండి. కుచ్చి హ్యాండ్స్ ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని బట్టి మనం ఇప్పుడు పై క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కింద క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది, దాన్ని పూర్తిగా మనం కట్ చేసేసుకొని దీనిపైన కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది వదులుతూ కట్ చేసుకోవాలండి. వచ్చిన వారైతే కరెక్ట్గా కట్ చేసుకుంటాము. అదే కొత్తగా నేర్చుకునే వారికి ఇలా కొంచెం ఎగస్ట్రా పెట్టి కట్ చేసుకున్నారంటే ఎక్కడైనా కొంచెం ఎగస్ట్రాలు కానీ తక్కువలు కానీ జాయింట్ చేసినప్పుడు క్లాత్ అనేది మనకు అడ్జస్ట్ అవుతుంది. చూడండి, మనకు పీస్ వేసుకోవాలా సైడ్ అన్నాను కదా, ఆ పీస్ అనేది ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా అలాగే జాయింట్ చేద్దామండి. జాయింట్లు అయిపోయిన తర్వాత కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్నంతా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి పైపింగ్ చేసుకుంటాం కాబట్టి లోపల సైడు లైనింగ్ అనేది పెట్టేసి జాయింట్ చేసేసేయాలి. అదే మనము తిప్పి కుట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆపోజిట్ సైడ్ పెట్టి తిప్పిచ్చి కుట్టేసుకుంటాము. ఇదైతే మనము పైపింగ్ జాకెట్, పైపింగ్ హ్యాండ్స్ కాబట్టి మొత్తం లోపల పెట్టి రెండు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకున్నాము. దీనికి పైపింగ్ క్లాతు, పైపింగ్ కూడా మనము రెడీ చేసి పెట్టేసుకోవాలి. పైపింగ్ వేసేసానండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ ఒకదాని మీద ఒకటి వేసేసి లూజ్ ఎంతవరకు అయితే మనం పెట్టుకొని ఉన్నామో అక్కడి నుంచి కొంచెము కుచ్చి ఎక్కడి నుంచి పెట్టుకుంటాము అనుకుంటామో అక్కడి వరకు ఇలా క్రాస్గా డ్రా చేసుకొని ఇప్పుడు మనము క్రాస్ అనేది తీసుకోవాలి. చాలామంది కట్ చేసేటప్పుడే క్రాస్ అనేది తీస్తారండి. అలా తీసుకున్నప్పుడు కొత్తగా నేర్చుకునే వారికి ఏ హ్యాండ్ ఏ పక్క వేయాలనేది తెలియక రెండు ఒకసారి ఒక సైడ్కే కుట్టేస్తూ ఉంటారు. ఇలా మీరు అంతా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్కు క్రాస్ తీసుకున్నారనుకోండి, అలాంటప్పుడు మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. చూడండి, 2.5 ఇంచి దగ్గర నుంచి ఒక పిన్ అనేది తీసుకొని ఇలా మీరు కుచ్చు అనేది పెట్టారనుకోండి, అంతా సమానంగా ఒకటిగా వస్తుంది. లేదు మీరు చేత్తో మామూలుగా పెట్టారనుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వస్తాయి. ఎప్పుడైనా ఏదైనా ఒక పిన్ను సహాయంతో మనము ఇలా కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఆ సైడ్ 2.5 ఇంచులు, ఈ సైడ్ 2.5 ఇంచుల దగ్గర ఇలా మనం పెట్టేసుకున్నామంటే చూడండి, మనము 2 ఇంచులే పెట్టాం కాబట్టి కొంచెం పఫ్ అనేది కొంచెం పైకి మాత్రమే లేసింది.
కానీ 4 ఇంచులు కానీ అలా పెట్టామనుకోండి, ఇంకా కొంచెము పైకి లేసినట్టు కుచ్చు అనేది ఇంకొంచెం బాగా కనపడుతుందండి. చూడండి, దీనికి కూడా మనము లూజ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోవాలి.
లూజ్ చూసుకున్న తర్వాత మనకు ఇలా కుచ్చి పెట్టినప్పుడు క్రాస్ కుడిదా ఎడమదా అనేది మనకు తెలియదండి. దానికి మనము ఇలాంటి ఒక హ్యాండ్ పైన మనము ఒకదానిపైన రాసుకుంటే చాలండి.
చూడండి, మనము
ఇదైతే ఫ్రంట్ హ్యాండు, ఒక దానిపైన రాసామనుకోండి, ఆటోమేటిక్గా ఇంకొక సైడ్ దాన్ని మనకు అర్థమైపోతుంది. లేదా మనం ఎలాగంటే అలా కుట్టామనుకోండి, ఒకే సైడ్ క్రాసులు వేయడము లేదా బ్యాక్ సైడ్ క్రాస్ పోవడం అలా జరుగుతుంది. కాబట్టి మీరు ఇది కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఒక దగ్గర ఎక్కడైనా మార్క్ చేసుకున్నారంటే సరిపోతుందండి.
ఈ హ్యాండ్ను కూడా మనకు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకుండా మనము ఈ సైడు ఆ సైడు ఎక్కువ తక్కువ కుట్టామనుకోండి, ఆ కుచ్చు అనేది మనకు భుజం పైన కరెక్ట్గా నిలబడదు, ఏదో ఒక సైడ్కి వెళ్ళిపోతుందండి. దానివల్ల మనము ఈ కుచ్చు అనేది ఈ సైడుకు ఆ సైడుకు కరెక్ట్గా వచ్చేలాగే కుట్టుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్ను కూడా మనము జాయిన్ చేసేసుకుందాము. ఈ కుచ్చు అనేది ఇదేనండి, కరెక్ట్గా ఈ సైడు ఆ సైడు కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఏ సైడు కొంచెం ఎగస్ట్రా అయినా కూడా ఒక సైడు మనకు ఎక్కువ తక్కువ అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఈ సైడు అలాగే ఉంది, ఆ సైడు అలాగే వచ్చింది. ఇంకో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్చింగ్ చేసేసుకుందాము. చూడండి, మనకు ఇది గమనించుకోవాలి ఒకసారి. ఇదైతే నాకు ఒక సైడు ఎగస్ట్రా వచ్చినట్టు అనిపిస్తుంది, దానికని ఆ సైడు తక్కువ ఉంది కాబట్టి ఒక చిన్న కుచ్చు అనేది పెట్టేసి
ఈ సైడు ఆ సైడు అంతా సమానంగా ఇలా కుట్టేసుకోవాలి. అప్పుడే మనకు కుచ్చు అనేది కరెక్ట్గా భుజం పైన నీట్గా కనపడుతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా మనము కుట్టేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేనండి, సైడ్ జాయింట్ చేసుకోవడమే.